జై Shriram. Welcome to P V M network, welcome to all of you. అందరికీ నమస్కారం. hanumathprasad. Maheshbabu గారికి, cinema నటుడు maheshbabu గారికి ఈడీ సమన్లు పంపించింది అనేటువంటి విషయం చాలా industry వర్గాల్లోనే కాకుండా బయట ఆయన అభిమానులు, మిగతా ప్రజానీకానికి కూడా ఒక గొప్ప చర్చగా మారింది. ఆయన ఏం తప్పు చేశాడు, ఆయనకేమి ఎందుకు చేసింది ఈడీ సమన్లు అనేటువంటి విషయాలు పామర్లు కూడా కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నారు, ఎందుకు సమన్ చేసింది. ఇక్కడ కేవలం ఏంటంటే తప్పు ఒకళ్ళు చేస్తే శిక్ష ఒకటికి పడుతుంది, అదొకటి గుర్తుంచుకోండి బాగా. తప్పు ఒకళ్ళు చేస్తే శిక్ష ఒకళ్ళు పడుతుంది. maheshbabu గారికి ఈడీ సమన్లు రావడం అది పెద్దదేం లేదు, ఆయన వెళ్తారు, క్లారిఫికేషన్ ఇచ్చుకుంటారు, వచ్చేస్తారు. కానీ అక్కడ సెలబ్రిటీల్ని ఏదైనా ఒక వ్యాపారం చేయాలనుకున్నప్పుడు, ఆ వ్యాపారం నిమిత్తం అది వేగవంతంగా అభివృద్ధి చెందాలనుకున్నప్పుడు బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళకి కొంత ముట్ట చెప్తే, డబ్బును ముట్ట చెప్తే వాళ్ళు ఏదో ప్రచారం చేసేస్తారు. ఆ ప్రచారం మీద అనేక మంది అభిమానులు గట్రా ఉన్నారు కాబట్టి maheshbabu గారు చెప్పారనుకోండి, ఆటోమేటిక్గా ఎంతమంది చూస్తారు. ఒక వీడియో మధ్యలో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చి maheshbabu గారు వచ్చిందనుకోండి, అందరూ చూస్తారు. అందువల్ల అలా వేగవంతంగా వాళ్ళ ప్రోడక్ట్ పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళని ఉపయోగించుకుంటుంటారు. అట్ the same time గతంలో అలా లేదు, ఇప్పుడు సోషల్ మీడియా పెరిగింది, అన్నీ పెరిగాయి, సైబర్ క్రైమ్స్ కూడా పెరిగాయి. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇక్కడ చేసింది maheshbabu గారు ఏంటంటే ఒక ప్రోడక్ట్ని, ఒక వెంచర్ని, ఆయన సూర్య తేజ developers వాళ్ళు వెంచర్స్ వేశారు, ఆ భాగ్యనగరి ప్రాపర్టీస్. ఈ వీళ్ళిద్దరికీ వెంచర్స్కి ఈయన ఏం చేశారంటే brand ambassador కింద ఉన్నారు. ఈ brand ambassador కింద ఉన్నప్పుడు వాళ్ళు అక్రమంగా వంద లక్షల వంద కోట్ల వరకు వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా తేలింది ఈడీ వచ్చినప్పుడు. ఎలా తేలిందంటే కంప్లైంట్లు ఇచ్చారు. ఎందుకంటే మా దగ్గర స్థలాల నిమిత్తం అని చెప్పి ఒక వెంచరు మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు అని చెప్పి మా దగ్గర కోటి పాతిక లక్షలు ముందుగానే వసూలు చేశారు. అయితే మాకు విక్రయించిన ప్లాట్లు కాకుండా వేరే ప్లాట్లు చూపిస్తున్నారు, అది వేరే వాళ్ళకి విక్రయించేశారు అనేటువంటి విషయం మీద మమ్మల్ని చీటింగ్ చేశారని చెప్పి అనేక అనేక కంప్లైంట్లు వెళ్ళాయి. అనేక కంప్లైంట్లు వెళ్తే సూర్యతేజ developers తాలూకు రవిచంద్ర గుప్తా గారిని, అలాగే భాగ్యనగర ప్రాపర్టీస్ తాలూకు అధినేతని వాళ్ళని కూడా నవంబర్లో అరెస్ట్ చేశారు. సో ఈ అరెస్ట్ అయిన విషయాల మీద ఇందులో moneylaundering ఏమైనా జరిగిందా, నగదు లావాదేవీల్లో అవకతవకలు ఏమైనా జరిగాయని చెప్పి ఈ ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకుని ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంటుంది, అది మొత్తం కూపి లాగడం మొదలెట్టింది. కూపి లాగి ఒకసారిగా రైడ్స్ చేయడం, ఇవి చేయడం లాగితే వంద కోట్ల వరకు అక్రమ లావాదేవీలు ఉన్నట్లుగా తేలింది, అక్రమ నగదు ఉన్నట్టుగా. అందులో డెబ్బై ఐదు పాయింట్ ఆరు లక్షలని సీజ్ చేయడం జరిగింది. మిగతావి కూడా స్థిరాస్తి రూపంలో ఉన్నాయి కాబట్టి సీజ్ చేయడం. ఈ లెక్కలు చూపెట్టే నేపథ్యంలో maheshbabu గారికి ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు రూపాయలుని ఆయనకు అందజేసినట్టుగా లెక్క వచ్చింది. అందులో three point five crores cheque రూపంలో ఇచ్చారు, మిగతాది నగదు రూపంలో ఇచ్చారు. ఇక్కడ క్వశ్చన్ ఎలాగొస్తుందంటే, మొత్తం అంతా చెక్ రూపంలో ఇవ్వాలి కదా అంటే సగం బ్లాక్లో సగం వైట్లో ఇచ్చారు. సో వైట్లో వచ్చిన దానికి ఆయన బ్యాంకులో వేసుకుంటాడు, అక్కడి నుంచి ఆ ఇన్కమ్ tax కి వెళ్తుంది వెళ్తుంది. మిగతా remaining two point nine crores what is about? నగదు రూపంలో ఇచ్చారు కదా, అవి లెక్కల్లో చూపెట్టారా లేదా, ఇన్కమ్ tax లో చూపెట్టారా లేదా, వాళ్ళకి ట్యాక్సులు కట్టారా లేదా, అంటే అక్రమ నగదును కూడా తీసుకురావడం. సో ఈ రకంగా కొంత ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మరి ఆయన దానికి తగ్గట్టుగా వివరణ ఎలాగించుకుంటారో చూడాలి. అయితే ప్రముఖ వ్యక్తులు కేవలం డబ్బు కాసుపడి, నేను అన్నది cinema నటులకు కానీ క్రికెటర్స్కి కానీ మిగతా సెలబ్రిటీలకు కానీ తెలియజేసేది ఏంటంటే, ఏదైనా కొత్త ప్రోడక్ట్ వచ్చినప్పుడు దాని గురించి మీకు పూర్తిగా తెలియకుండా ఇలాంటి ప్రజలతోటి ప్రజల ద్వారా సంపాదించాలనుకునేటువంటి ప్రోడక్ట్లు ఏమైనా వచ్చినప్పుడు మీరు ఇబ్బడిముబ్బడిగా మీకు సంబంధించింది మీ క్యాష్ వస్తుందా లేదా, మీకు ఒక రోజుకి ఇంత ఇచ్చారా లేదా అనేటువంటి విషయం మీద దృష్టి పెట్టకుండా వాటిల్లో అవకతవకలు లోటుపాట్లు ఏమైనా జరిగితే ఇదివరకులా కాదు, ఇప్పుడు cybercrime complaint వస్తుంది. ఒక సామాన్య మానవుడు వెళ్ళి నేను maheshbabu గారిదో లేకపోతే చిరంజీవి గారిదో లేకపోతే నాగార్జున గారిదో వీళ్ళు ఇచ్చారు అడ్వర్టైజ్మెంట్, వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చూసి నేను వెళ్ళి కొనుక్కున్నానని complaint ఇస్తే complaint నోట్ చేయవలసిందే. సో మనం చూసాం బెట్టింగ్ యాప్ల్లో బెట్టింగ్ యాప్ల్లో అనేక మంది ప్రమోట్ చేసి అవి చిన్న చిన్న సెలబ్రిటీలు, యూట్యూబ్లో ఉండేటువంటి సెలబ్రిటీలు కూడా టకటకమని లోపల వేసారు. మరి పెద్ద పెద్ద వాళ్ళు కూడా సెలబ్రిటీలు చేశారు ఈ బెట్టింగ్ ఛానల్స్ గురించి. వాటి మీద ఏమైనా కేసులు పెట్టారా? అట్లా ఏమైనా అరెస్ట్ చేశారా? ఒకవేళ కేసు పెట్టినా కూడా అరెస్ట్ చేయరు, ఎందుకంటే పెద్దవాళ్ళకు ఉండేటువంటి పలుకుబడి ఆ రకంగా ఉంటుంది. అదే నేను అన్నది యూట్యూబర్స్ని కూడా మీకు కొన్ని వందల్లోనో లక్షల్లోనో కోట్లలోనో వ్యూయర్స్ ఉన్నారని చెప్పి, లేకపోతే మీకు యూట్యూబ్ ఛానల్స్ నుంచి నెలకి ఒక పది లక్షలు ఇరవై లక్షలు వస్తుంది కాబట్టి నేను పెద్ద celebrity అయిపోయింది మీకు మీరే ఊహించేసుకుని ఎవరైనా ఇచ్చినటువంటి ఇలాంటి కొత్త బ్రాండ్ల గురించి కానీ మీరు ప్రచారాలు గట్టా చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకున్నట్టయితే ఆ స్థాయిలో maheshbabu గారు నాగార్జున గారు ఆ స్థాయిలో వాళ్ళ మీద కంప్లైంట్లు వస్తే వేచి చూసే ధోరణి ఏమి ఉండదు. అది మీకు మీరు అనుకోవడం తప్ప సెలబ్రిటీలైనా అక్కడ జనాలు ఎవడో గుర్తించరు. డబ్బు పరంగా మీకు బాగానే రావచ్చు, టక్కుమని తీసుకెళ్ళి లోపలేస్తారు. ట్విట్టర్ స్టార్లు, ఇన్స్టాగ్రామ్ స్టార్లు, ఫేస్బుక్ స్టార్లు ఎంతమంది లోపలికి వెళ్ళిపోయారు. అదొకటి గుర్తుంచుకోండి.
ఈ విషయాల పట్ల శ్రద్ధ వహించి నేను అందరినీ సెలబ్రిటీస్ని, ప్రముఖంగా cinema వాళ్ళని కూడా, బంగారం కొట్లకి వాటికి మీరు చాలా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు, థమ్స్అప్కి ఇస్తున్నారు, కొన్ని దేశాల్లో నిషేధించిన వస్తువుల గురించి ఇస్తున్నారు. అవి కొన్ని కెమికల్స్ ఉన్నాయి వాళ్ళల్లో కానీ ఏ థమ్స్అప్ లేకపోతే థమ్స్అప్ అని కాదు, మిగతా ఏవో శాతం రకరకాల పానీయాలు, ఆ పానీయాల గురించి ఇస్తున్నారు. ఆ పానీయాలు తాగి ఎవరైనా ఒకవేళ ఇదైతే ఆ ప్రభావం మీద కేసు పెడితే, ఇవన్నీ కూడా ఆలోచించుకుని డబ్బు కోసం మటుకు అడ్డమైనటువంటి గడ్డి తినద్దని చెప్పి సెలబ్రిటీలందరినీ కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.